హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు ఆధ్వర్యంలో మన్యశ్రీ కాన్సీరామ్ తొంభై ఒకటవ జయంతి సందర్భంగా పోచమ్మ తల్లి గుడి నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి కాన్సీరామ్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు మాట్లాడుతూ భారతదేశంలో అట్టడుగు వర్గాలకు, బహుజన కులాలకు రాజ్యాధికారం రుచి చూపించి బహుజన కులాల్లో ఆత్మగౌరవాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపి గొప్ప రాజనీతిజ్ఞుడు కాన్సీరామ్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో మాన్యశ్రీ కాన్షీరామ్ గారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కాన్షీరామ్ గారు ఈరోజు దేశ రాజకీయాలనే మార్చినటువంటి దురంధరుడు. అలాగే అట్టడుగు స్థాయిలో అట్టడుగు వెనుకబడినటువంటి వారికి కూడా రాజ్యాధికారం చేజిక్కించుకోవచ్చు, మనం కూడా పార్లమెంటుకు అసెంబ్లీకి వెళ్ళొచ్చు, ముఖ్యమంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, మంత్రులను కావచ్చు అని చెప్పి నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి మన కాన్షీరామ్ గారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎక్కడ కూడా అవకాశం కల్పించినటువంటి పరిస్థితులలో మనమే రాజకీయ పార్టీ పెట్టుకుందాం, మనమే టికెట్ ఇచ్చుకుందాం, మనమే అధికారంలోకి వద్దాం అని చెప్పేసి ఉత్తరప్రదేశ్లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిని చేసినటువంటి ఘనత మన కాన్షీరామ్ గారిది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలు కూడా ఈ ఈరోజు కొన్ని వర్గాల చేతుల్లోనే తెలంగాణ అనేది మగ్గిపోతా ఉన్నది. కాబట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఏకమై కాన్షీరామ్ గారి బాటలో బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీలో కొనసాగి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకొని ఈరోజు ఈ కొన్ని వర్గాల నుంచి మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు రాజ్యాధికారంలోకి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ నేను శనిగరపు రాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈ కార్యక్రమము పరకాల నియోజకవర్గ అధ్యక్షుడు శరత్ చంద్ర ఆధ్వర్యంలో నిర్వహించగా ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు పసుల వినయ్ గారు, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు అమ్మ సాంబయ్య గారు, కర్రె రమేష్ గారు, అలాగే పట్టణ అధ్యక్షులు మడికొండ రవలి గారి లవర్ రవలి గారు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా పిలుపునిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే మన బ్రతుకులలో వెలుగును నింపుతుంది, మనల్ని రాజ్యాధికారంలోకి తీసుకొస్తుంది, మనకు ఆత్మగౌరవాన్ని ఇస్తుందని ఈ సందర్భంగా పిలుపునిస్తూ జై భీమ్, జై భారత్.